హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's creation. ఈరోజు ఈ వీడియోలో చూపించే రెసిపీ గోంగూర నిల్వ పచ్చడి లేదా పులిహోర గోంగూర అని కూడా అంటారండి. సో ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకొని ఆకులను మొత్తం శుభ్రంగా వాష్ చేసుకొని, మనకి మట్టి ఏమీ లేకుండా శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 3 to 5 hours fan కింద ఆరబెట్టినా కానీ, లేకపోతే ఒక 1 to 2 hours మనకి ఎండలో ఆరబెట్టినా దాంట్లో ఉన్న తేమ లేకపోతే ఆ తడి మొత్తం పోతుందండి. లేకపోతే తేమ కానీ ఏమన్నా తడి ఎక్కడైనా ఉంటే ఏంటంటే మనకి నిల్వ పచ్చడి అనేది పాడవుతుంది. సో ఒక 3 to 5 hours అయితే ఫ్యాన్ కింద చక్కగా విడివిడిగా ఆకులంతా విడివిడిగా చేసి ఆరబెట్టుకుంటే అంటే దాంట్లో ఉన్న తేమ మొత్తం పోతుంది. సో దాన్ని ఇప్పుడు మనము ఒక పెనం పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి చక్కగా మనము మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ఒక 10 మినిట్స్ ముందు ఒక 50 గ్రాముల చింతపండుని నానబెట్టుకోవాలి వాటర్ వేసి. సో దీన్ని మీడియం ఫ్లేమ్ మీదే ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ చింతపండుని ఒక 10 మినిట్స్ వరకు కూడాను దాంట్లో ఉన్న గుజ్జంతా బయటకు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక 20 నుంచి ఒక 25 లేదా 30 ఎండుమిర్చిని తీసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్ మీదే చక్కగా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి దీనికి. సో ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని మనము దీంట్లో ఈ నిల్వ పచ్చడికి ఏంటంటే మనకి గల్లుప్పు వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకొని గల్లుప్పుని యాడ్ చేసి దీనికి సరిపడా గల్లుప్పుని యాడ్ చేసి మనం మెత్తగా ఈ ఎండుమిర్చి అని గల్లుప్పు రెండు కలిపి మెత్తగా మనం మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ మొత్తాన్ని కూడాను మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ గోంగూరలోకి యాడ్ చేసుకోవాలండి. సో చూడండి, ఇలా మెత్తగా వచ్చిన దాన్ని ఇలా గోంగూరలోకి యాడ్ చేసుకొని ఇప్పుడు మనం దీనికి దేనికైనా సరే ఏ పచ్చడికైనా సరే వెల్లుల్లి మెంతికారం చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి మెంతికారం పొడి వేయటం వల్ల ఏ పచ్చడికైనా టేస్ట్ వస్తుంది. మెంతికారాన్ని ముందుగానే మెంతుల్ని చక్కగా ఫ్రై చేసుకొని వేయించుకొని కొంచెం మెంతి పొడిని ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నానండి. దీంట్లో దీనికి సరిపడా రెండు పెద్ద వెల్లుల్లి రెబ్బల, రెండు పెద్ద వెల్లుల్లి గడ్డలకి దానికి సరిపడంత మెంతికారం మెంతి పొడిని వేసుకొని కచ్చా పచ్చగా ఇలా మిక్స్ చేసుకొని వేసుకున్నాను.
దాంట్లో వేసుకొని.
మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా వేసుకుంటే ఏంటంటే మనకి తినేటప్పుడు ఆ టేస్ట్ తెలుస్తుంది. అలాగే మనం ముందుగానే ఉడకబెట్టుకొని ఉన్న ఈ చింతపండు ఏంటంటే ఈ గుజ్జుని పిండి దాంట్లో ఉన్నది అంతా బయటపడేయకుండా మొత్తాన్ని కూడాను చక్కగా నేను మిక్సీ చేసుకున్నాను. అప్పుడు మనం వేస్ట్ అవ్వకుండా చక్కగా సో ఇది చింతపండు అనేది మంచిగా మిక్సీ అవుతుందండి. సో ఈ మొత్తాన్ని కూడాను దీంట్లో వేసుకొని చక్కగా ఆ గోంగూరకి పట్టేంత వరకు ఈ కారము, ఎండుమిర్చి కారము మరియు మెంతి, వెల్లుల్లి మెంతి పిండి, మెంతి కారం కూడా ఈ మొత్తంలో కలుపుకుంటే చక్కగా ఆ గోంగూరకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని తాలింపు కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. మనకి పచ్చళ్ళు అంటే నూనె ఎక్కువ పడుతుంది కాబట్టి నిల్వ ఉండాలంటే నూనె ఎక్కువ ఉండాలండి. సో ఇప్పుడు 5 లేదా 4 ఎండుమిర్చిని వేసుకొని ఒక గుప్పెడు వెల్లిపాయ రెబ్బల్ని వేసుకొని మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే చాలా టేస్ట్ చక్కగా ఫ్రై అయ్యి మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది కూడా టేస్ట్. ఇప్పుడు అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఒక 4 లేదా 5 రెమ్మల కరివేపాకు వేసుకున్నానండి. మొత్తాన్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకొని దీంట్లో మనం ముందుగానే అన్నీ పట్టించి ఉంచిన ఆ గోంగూరని తీసుకొచ్చి దీంట్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒక 5 to 7 minutes వరకు ఈ మొత్తం దీనికి కలిసే విధంగా మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. సో ఒక 5 to 7 minutes medium flame మీద ఉంచేసుకొని దీన్ని ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి రెడీ అయిపోతుందండి. అలా ఒక 5-7 మినిట్స్లో ఈ మొత్తం దీనంతా కలిసిపోయి దాంట్లో ఆ తాలింపు అంతా కలిసిపోయి మనకి చాలా టేస్టీగా ఉండి గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. Thank you so much for watching.